సో ఇప్పుడు ఏపీలో పవన్ కళ్యాణ్ గారిది పరిపాలన అనుకోవచ్చా, ప్రతీకారం అనుకోవచ్చా? మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారి ప్రతి పరిపాలనే, టీడీపీది మాత్రం ప్రతీకారం.
ఉమ్. లేకపోతే ప్రతీకారంతో కూడుకున్న పరిపాలన?
లేదు లేదు, పవన్ కళ్యాణ్ గారి పరిపాలనే, టీడీపీది మాత్రం ప్రతీకారం.
ఉమ్.
అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ పార్టీ లేదన్నా, చచ్చిపోయింది ఆల్రెడీ.
ఓకే. ఆ.
ఇరవై మూడు సీట్లతో చచ్చిపోయింది దాన్ని నేనున్నాను ఆగండి, మేము లేపుతాను పాపం టీడీపీ లేపుకుంటూ వచ్చాడు.
ఆ. ఆ.
జనసేన అసలు వన్ సైడ్ జగన్ అన్న, పవన్ కళ్యాణ్ లేకపోతే ఈయన బాగానే చేస్తున్నాడు కదా. రోడ్లు పల్లెటూరులో ఇంతవరకు సిమెంట్ రోడ్లు లేని ఊళ్ళన్నీ రోడ్లు వేస్తున్నాడు
అవునవును. ఉమ్. అంటే ఇప్పుడు పరిపాలన ఓకే, కాకపోతే ఇప్పుడు ఏ విధంగా ప్రతీకారం అంటున్నారంటే వైసీపీ మీద ప్రతీకారం అంటున్నారు.
అన్న. ఈ కామన్ అన్న, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నిన్ను నేను కొట్టా, తర్వాత నీకు అధికారం చేతులు పెట్టింది నన్ను కొట్టవా?
ఆ. ఆ. ఆ.
లేదు నేను మంచివాడిని, అవన్నీ మంచి రోజులు లేవు, ఇవన్నీ పుష్ప రోజులు అంతే.
అవును, ఖచ్చితంగా. ఉమ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నాని కావచ్చు, వీళ్ళందరినీ తొక్కేసాడు ఓకే, మరి రోజా జోలికి ఎందుకు పోవట్లే అని ఒక క్వశ్చన్ అనమాట. సినిమా రంగం నుంచి వచ్చిందనా?
ఆయన ఇక్కడ ఉండలేదు కన్నా, తమిళనాడు వెళ్ళిపోయిందిగా, ఎమ్మెల్యే కూడా గెలవాలా, అది ఛాన్స్ దొరకాలి.
ఓకే. ఆ.
ఇప్పుడు తొక్కిందంటే పేరు నాని నేను తొక్కాడు, జగన్ ఏం తొక్కాడు, జగన్ బాగానే ఉన్నాడు, పేరు నాని బాగానే ఉన్నాడుగా.
ఉమ్. ఉమ్. అంటే అప్పట్లోనే చెప్పిండు కదా ఖచ్చితంగా వైసీపీ పార్టీని పాతాళానికి తొక్కేస్తాను.
వైసీపీ పార్టీ పాదాలను నొక్కుతా అంటే ఓడిపోయి, అదే ఓడగొడతా అన్నాడు, ఓడిపోయింది.
ఆ.
ఇప్పుడు వీళ్ళు సరిగ్గా చేయకపోతే ఆయన వచ్చి జగన్ ఎలా తొక్కుతాడు?
ఉమ్.
అది కామన్. ఆంధ్రలో రాజకీయాలు ఎట్లా ఉండదని చాలా క్యాస్ట్ బేస్డ్ ఇవన్నీ ఉంటాయి.
ఉమ్. ఆ.
ఒక్క ఐదు సంవత్సరాలు ఇల్లు, ఐదు సంవత్సరాలు ఇల్లు అవన్నీ చూసుకుంటారు.
సో ప్రజెంట్ ఎట్లా ఉంది మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
ఇప్పుడు ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయితే నాకు తెలిసి, నాకు ఊహ తెలిసి అయితే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు, అదే నాకు ఈ ఇరవై సంవత్సరాల మీద అయితే ఈయన టాప్.
ఉమ్. ఆ.
పల్లెటూరు సిమెంట్ రోడ్లు ఎవరు వేసారన్నా, మామూలు రోడ్లు లేక చేస్తుంటే
ఆ. సో మరి కొంతమంది డిప్యూటీ సీఎం గానీ వద్దని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అది ఎవరు కుట్ర అంటారు? టీడీపీ కుట్ర కదా.
ఆ.
మరి క్రేజ్ అంతా ఆయనకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీఎం వద్ద ఆయన వచ్చేస్తాడని ఇలా భయం చేస్తుంది.
ఆ.
మరి ఈయనకి చంద్రబాబు కావాలి, చంద్రబాబు అయిపోతే ఎవరు నోట్లో చూసినా అన్న టీడీపీ అంటే మీకు మూడు పార్టీ పేర్లు చూద్దాం, మీకు ఎవరు గుర్తున్నారు చెప్పండి?
ఖచ్చితంగా వాళ్ళే గుర్తుకొస్తారు.
జనసేన, నేను చెబుతాను నేను చెబుతాను జనసేన అంటే ఎవరు గుర్తున్నారు?
ఆ. పవన్ కళ్యాణ్ గారు, జగన్,
వైఎస్ఆర్సీపీ అంటే, టీడీపీ అంటే చంద్రబాబు ఎందుకు గుర్తొస్తాడన్న, ఎన్టీ రామారావు గుర్తొస్తాడన్నా?
చంద్రబాబు నాయుడు. ఓకే.
అది టీడీపీకి అసలు గుర్తు, చంద్రబాబు నాయుడు అనే ఆయన గుర్తింపు లేదు, లోకేష్కి లేదు.
ఓకే. ఆ.
టీడీపీ అంటే ఎన్టీ రామారావు గారే.
ఆ.
మళ్ళీ అది పోగానే ఈయన పవన్ కళ్యాణ్ గారు కొట్టేస్తారేమో అని ఈయన మీద జరిగే కుట్ర అంతే.
ఆ.
పవన్ కళ్యాణ్ అయితే టీడీపీ పార్టీ జీరో అన్న. ఎవరైనా, నేను ఆంధ్ర వాడినే, నేను ఓటు జగన్కే వేసా, కానీ పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకున్నా.
ఆ.
టీడీపీకి ఓటేస్తాం చాలా మంది నచ్చదన్న, ఎందుకంటే టీడీపీ ఎప్పుడు వరుసగా పది ఐదు సార్లు గెలవాలి, అదే రెండు సార్లు గెలవాలి చూసా, పది సార్లు నమ్మరు టీడీపీని.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతారో నమ్మారు.
ఉమ్.
ఇప్పుడు ఈయన చేయకపోతే మళ్ళీ జగనే వస్తాడు.
ఉమ్.
టీడీపీ వన్ సైడ్ గా రూలింగ్ చేసే కెపాసిటీ అయితే ఆంధ్రప్రదేశ్ లో ఇంపాసిబుల్.
సో ఒకవేళ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో సీఎం అవకాశం వస్తే నారా లోకేష్ కి సపోర్ట్ చేయొచ్చా, లేకపోతే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయొచ్చా, లేకపోతే ఇద్దరు కాకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడే చేస్తాడు అనుకోవచ్చు?
అదేం చంద్రబాబు చచ్చిపోవాలి కదా నువ్వు అన్న మాటలకైతే.
ఆ, ఆ,
డెబ్బై ఆరు సంవత్సరాలు చాలదా?
చంద్రబాబు చచ్చిపోతేనే వీళ్ళిద్దరు ఛాన్స్ ఉంది కదా, లేకపోతే చంద్రబాబు బతికిన వందేళ్ళు బతికితే ఆయనే కదన్నా.
ఆ,
ఇప్పుడు ఇక్కడ కూడా కేటీఆర్ కేసీఆర్ ఉంది చూసావా, కేసీఆర్ గారు ఉన్నంతకాలం రెస్పెక్ట్ఫుల్ గా ఆయనే చేస్తాడు, రూలింగ్ కేటీఆర్ గారు చేస్తారు.
ఆ. ఖచ్చితంగా. అవును, అవును.
కానీ సేమ్ అక్కడ చంద్రబాబు గారు చనిపోతే వీళ్ళిద్దరు వస్తారు, చావనంత వరకు
ఉమ్.
అయితే కూటమి ప్రభుత్వం ఇప్పుడు జగన్ ఒంటరి చేద్దాం అనుకుంటుంది కదా, ఒంటరి చేద్దాం అనుకుంటుందా టార్గెట్ చేసి?
వాళ్ళే అన్న. అది ఇక రాజకీయాలు అనేది కామన్ అన్న, ఒంటరి చేయాలని చూస్తారు. మనమైనా ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ
ఒకవేళ చేస్తే వైసీపీ పార్టీకి ఏమన్నా నష్టమా?
అసలు ఇంపాసిబుల్ అన్న, వైసీపీ పార్టీకి నష్టం జరిగే అవకాశమే లేదు. సింగిల్ గా వస్తే జగన్ కొట్టే ఛాన్సే లేదన్న ఆంధ్రప్రదేశ్ లో. జగనే. ఇది ఏంటంటే రెండు క్యాస్టులు బేస్ అయ్యి వచ్చిన రాజకీయం. మామూలుగా మనం నేషనల్ గా మాట్లాడుకుంటే రెడ్డి, చౌదరి, కాపు మూడు కులాల మీద బేస్ అయిన రాజకీయమేనా? అక్కడ రెండు క్యాస్టులు గెలిచినాయి కాబట్టి వాళ్ళు గెలిచారు. ఇది చంద్రబాబు జనసేన విడిపోమను, మళ్ళీ జగన్ వన్ సైడ్ నూట అరవై వచ్చినా ఆశ్చర్యం లేదు.
ఇప్పుడు విజయ్.